హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా రైతుల్ని వేధించే సమస్య ఎర్రనల్లి, పూతల పురుగు, ఆ, నల్ల తామర. ఇవి మెయిన్గా రైతులు కుదేలు చేయడం జరుగుతుంది. ఎటువంటి కెమికల్స్ కానీ ఆర్గానిక్లు కానీ స్ప్రే చేసినా కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక ఐదు ను- ఐదు రోజులు ఆగడమే గగనంగా మారింది. మళ్ళీ మూడు రోజులకు ట్యాంక్ ఎత్తాల్సి వస్తుంది. ఐదు రోజుల దాకా కూడా కాదు. స్ప్రే చేసినాక ఆ రోజు విడిస ఆ రోజు తప్పించి మధ్యలో రెండు రోజులు, మూడో రోజు మళ్ళీ అగైన్ స్ప్రే చేయాల్సి వస్తుంది. ఆ, స్ప్రే చేసినా కానీ అది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ పోవడం జరుగుతుంది. తెల్లారి ఒక రోజు ఉంటే మళ్ళీ తెల్లారి యథాస్థాయికి మళ్ళీ నల్లి అనేది చేరడం జరుగుతుంది. తద్వారా గ్రోతింగ్ అనేది లేకపోవడం, ఉన్న చెట్టు కూడా ముడుచుకుపోవడం, పూత రాలిపోవడం, ఆకు రాలిపోవడం ప్రధాన సమస్యగా మారింది. రైతులకు ఇట్లాంటి ఆ, సమస్యల నుంచి ఆ, ఒక స్టేజ్కి మళ్ళీ చేనుని తీసుకొచ్చి మళ్ళీ సెకండ్ స్టెప్ ఎట్లా తెప్పించుకోవాలి, నల్లి ఎట్లా కంట్రోల్ చేయాలని దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా ఈ వీడియో అనేది ఇంకో పది మంది రైతులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ, ముందుగా వీడియోలో కనుక వచ్చినట్టయితే మనం జేపీ అగ్రిక్రాప్ కేర్ తరపున చాలా మందులు కూడా తీసుకురావడం జరిగింది. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మనకు రైతులకు పనిచేయడం జరిగింది. ఏ రైతుకు కూడా ఆ, కుడి ఎడమ రైతు ఆ, స్ప్రే చేసేదానికి బట్టి వాళ్ళకు వాళ్ళు పెట్టిన ఆ, దానికి ఖచ్చితంగా వాళ్ళకు రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇందులో భాగంగా జేపీ అగ్రి క్రాప్ కేర్ నుంచి సరికొత్త మందు మనం ఈరోజు తీ తీసుకురావడం జరిగింది. సమర్థవంతంగా ఎదుర్కొన్నది నల్లిని కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది కాబట్టి ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అది ఏ మందు, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి, ఆ, ఎన్ని రోగాలకు పనిచేస్తుంది, దాని గురించి ఈరోజు వీడియో అండి. ఇప్పుడు మందు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది కల్కి వన్ వన్ సిక్స్ అండి. ఇది ఇది వచ్చేసి ఎకరాకు రెండు వందల గ్రాములు స్ప్రే చేయాలి. రెండు వందల గ్రాములు స్ప్రే చేసినట్టయితే పూతలో ఉన్న పురుగు అయితేంది, కాయల లోపల ఉన్న పురుగు, తెల్లదోమ, ఆ, అదేవిధంగా బ్లాక్ త్రిప్స్, ఎర్ర నల్లి, ఇటువంటివన్నీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని కొనలైతే ఏదైతే మాడిపోయి ముడుచుకుపోయి ఉన్న చిగురు ఏదైతే ఉందో దానికి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూ చూసే చేను లేత చేను ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇట్లా కొనలనేటి గుంజుకు రావడం జరుగుతుంది. చేను మెత్తగా ఉన్నా కానీ ఇక్కడ కొనలనేటి గుంజుకు రావడం జరుగుతుంది. ఇట్లా ఇట్లా రావడం వల్ల రైతుకు అపారమైన నష్టం రావడం జరుగుతుంది. ఇక్కడ చెట్టు చూసుకుంటే క్రాప్ పెద్దగా ఏం లేదు.
ఇట్లా గుంజుకు రావడం వల్ల ఏంటంటే పూత అనేది రాదు, వచ్చిన పూత కూడా అది రాలిపోవడం జరుగుద్ది, క్వాలిటీ అనేది ఉండదు, కాయ కూడా బ్లాక్గా రావడం జరుగుద్ది, మిడ్డీగా రావడం, వంకర పోవడం జరుగుతుంటుంది. ఇట్లాంటి సమస్యలు కనుక మీకు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇదే ఇదే కొట్టమని నేను చెప్పట్లేదు, వాడుకుంటే మంచిదని చెప్తాను అంతవరకే నా ఉద్దేశం. ఏ రైతుని కూడా ఇదే కొట్టాలని నేను శాసించట్లేదు. ఇది ఒకటి నా వీడియో ద్వారా చాలామందికి నేను చెప్తూనే ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తాను. ఇది పనిచేస్తుంది ఫ్రెండ్స్, ఇది వాడుకోమని చెప్తాను కానీ ఇదే కొట్టండి అని ఏ రైతు చెప్పట్లేదు. దయచేసి నా నేను చెప్పేది ఒకసారి వినండి, అర్థం చేసుకోండి. ఇట్లాంటి మందులు కనుక మీరు మార్చుకుంటూ ఒకసారి ఇది, తర్వాతసారి మళ్ళీ వేరేది ఆర్గానిక్ ఒకసారి, టెక్నికల్ ఒకసారి అట్లా కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో టెక్నికల్ జోలికి పోయినా దేనికి పోయినా కానీ ఏది ఉన్నా కానీ వెయ్యి పైకే ఉండడం జరుగుతుంది. ఆలోచించుకొని మందులు స్ప్రే చేయండి. దిగుబడి చేనులో పంట ఎంత ఉంది అనే దాన్ని బట్టి ఆలోచించుకోండి. రేటు ఉన్నా కానీ మన చేనులో పంట ఎంత ఉంది, మనం పెట్టుబడి పెట్టేదానికి ఇప్పుడు మనం కొట్టే మందులకు టాలీ అవుద్దా కావట్లేదు అనే దాని గురించి చూడండి. చూసి మీరు చేసుకున్నట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.